హలో గాయ్స్, మీ ముందుకైతే గాజులు తీసుకొచ్చేసాను. ఏంటా అని చూస్తున్నారా? ఇవైతే మా అక్క తెచ్చింది. హైదరాబాద్ వెళ్ళారనమాట. వెళ్తే అక్కడ నుంచి తీసుకొచ్చారనమాట. అవైతే నా కోసం తీసుకొచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చాయి. Thank you అక్క, thank you so much. చూసారు కదా, అవి గోల్డ్ అనేసి వచ్చేసి దానిపైన వైట్ పూసతో డిజైన్ అనేది వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. వేసుకుంటే కూడా చేతులు చాలా అందంగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. అవైతే మా పాపకు తీసుకొచ్చింది అనమాట. అవి ఒక సెట్ అనమాట. అవి చూసారు కదా, రెడ్ అండ్ గ్రీన్ మధ్యలో బాల్స్ బాల్స్ లాగా వేసి ఉన్నాయి కదా, స్టోన్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చినాయి అవి కూడా. తన కోసం ఇంకో సెట్ కూడా తీసుకొచ్చింది. అవి సైడ్న చూసారు కదా, పూసలు డైమండ్ షేప్లో ఉన్నాయన్నమాట. ఊపుతుంటే గలగల అని మోత వస్తుంది అనమాట గాజు అనేది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి అవి కూడా. తన కోసం దండ కూడా తీసుకొచ్చింది మా అక్క. దండ అండ్ ఇంకా గౌన్ కూడా తెచ్చింది. అది మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, అందుకని చూపించలేకపోతున్నాను. దండ కూడా చూసారు కదా, కింద పూసలు వచ్చి పైన కొంచెం లావుగా వచ్చినాయి పూసలు. చాలా అంటే చాలా బాగుంది అది కూడా. మీకు నచ్చితే మటుకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైతే ముందుగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you, thank you so much.